పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇనాం చట్టాన్ని రద్దు చేసి రైత్వారీ పట్టాలు మంజూరు చేసింది అప్పటి సర్కార్. అయితే గొల్లపల్లి, రాచూరి కుటుంబాల నుంచి భూములు కొన్న వాళ్లంతా రైత్వారీ పట్టాలు పొంది వాటిని ఇళ్ల స్థలాలుగా మార్చి విక్రయించారు. అలా పాపంపేటలోని తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు పదుల సంఖ్యలో చేతులు మారాయి. పంతొమ్మిది వందల యాభై రెండులోని డాక్యుమెంట్ ప్రకారం తమ భాగంగా వచ్చిన ఐదు వందల యాభై ఎకరాల్లో కొంతే విక్రయించామని, మిగిలిన భూమిపై హక్కులు తమకే ఉన్నాయని రాచూరి సుబ్రహ్మణ్యం కుమారుడు రాచూరి వెంకట కిరణ్ చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ హయాంలో ఓ స్థిరాస్తి వ్యాపారికి అగ్రిమెంట్ రాసిచ్చారు. తర్వాత ప్రభుత్వం మారడంతో అగ్రిమెంట్ నిలిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మళ్లీ ఇరవై రెండు ఎకరాలను శ్రీరాములు, వెంకట చౌదరి అనే వ్యక్తులకు Rachuri Venkata Kiran general power of attorney రాసిచ్చారు. వెంటనే కిరణ్తో జీపీఏ చేసుకున్న వ్యక్తులు ఆ భూమి కోర్టు పరిధిలో ఉందని పేర్కొంటూ ఖాళీ స్థలాల్లో హెచ్చరిక బోర్డులు పాతారు. పాపంపేటలో భూముల అక్రమ రిజిస్ట్రేషన్ల వెనుక టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత ఉన్నారని ఆరోపించారు వైసీపీ నేత. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పాపంపేట గ్రామంలో భూములను ఆక్రమించేందుకు యత్నిస్తున్నారని, ఆరు వేల కోట్ల రూపాయల విలువైన ప్రైవేట్ ఆస్తులను కబ్జా చేసేందుకు స్కెచ్ చేశారని ఆరోపించారు. ఈ విషయంలో కలెక్టర్ ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
పరిటాల సునీత ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఇక్కడ వసూళ్ళు కామన్. భూములు ఆక్రమించుకుంటారా పాపంపేట పొలంలో, లేదా వసూ క్రమబద్ధీకరణ పేరుతో డబ్బులు వసూలు చేస్తారా? మరి ఈరోజు కూడా విద్యారణ్య నగర్లో వీళ్ళు ఆక్ర వీళ్ళు వసూలు చేసిన ఇళ్ళకి రిజిస్ట్రేషన్ లేదు, చట్టబద్ధత లేదు. రెండు వందల తొంభై ఆరు ఎకరాలు ఈ ప్రాంతంలో దాదాపుగా ఐదారు వేల ఇళ్ల నిర్మాణమైనటువంటి కాలనీలను ఏ విధంగా జీపీఏ చేస్తారు? రిజిస్ట్రార్కి రిజిస్ట్రార్కి జీపీఏ చేయాలా, రిజిస్ట్రేషన్ చేయాలన్నప్పుడు కనీసం దాని మీద ఉన్నటువంటి పొజిషన్ సర్టిఫికేట్స్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి పత్రాలు కానీ ఏమైనా కానీ దాని చట్టబద్ధత కానీ చెక్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? కేవలము పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఇచ్చినటువంటి తోత్రియం కాగితాలని పెట్టుకొని రిజిస్ట్రేషన్లు చేస్తారా? మరి ఈ ఫోర్జరీ సంతకాలతో తప్పుడు పత్రాలతో వీరు కలెక్టర్ గారి దగ్గరికి పోయి కలెక్టర్ గారి దగ్గర కూర్చొని కాఫీ తాగి కలెక్టర్ గారితో గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారు, ఫ్యామిలీ ఫోటో తీసుకుంటున్నారు.